Yes sir.
అన్న కొంచెం అందరికీ నమస్కారం.
ఫోన్ తీయన్న బ్రదర్, ఫోన్ తీ.
నువ్వు వచ్చినావు అని పైనకి వచ్చినా, నాకు అదేదో
ప్రపంచంలోని భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ఎంతో అద్భుతమైనటువంటి,
లైట్ ఆఫ్ చేయ బ్రదర్.
ఎంతో గౌరవమైనటువంటి, ఎంతో ప్రముఖమైనటువంటి వ్యవస్థ.
ఆఫ్ కర్లో, ఆఫ్ కర్. ఎల్సీడీ ఆఫ్ భాయ్,
अगेंस्ट अगेंस्ट आ जाएगा लाइट।
అనేక దేశాలతో పోల్చి చూసినట్టయితే మన దేశంలో ఎన్నికలు ఎంతో మరి గొప్పగా ఒక పండుగ జరుపుకుంటాము.
लाइट सिर्फ मिल रहा है अच्छा।
మరి ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా మరి నేను కూడా నా యొక్క ఓటు మా కుటుంబ సభ్యులతో కలిసి వినియోగించుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారము మనకు ఓటు హక్కు అత్యంత విలువైనది, పవిత్రమైనటువంటి గొప్ప ఓటు.
అన్న కొంచెం
దీన్ని అందరం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. మనం ఒకరిని విమర్శించే ముందు ఒక ప్రభుత్వాన్నో, ఒక ప్రజాప్రతినిధినో, ఒక ప్రభుత్వ విధానాన్నో విమర్శించే ముందు మనకు ఓటు హక్కు కూడా మరి అంతకంటే ముఖ్యమైనటువంటిది. ఓటు హక్కు వినియోగించుకోకుండా ఎవరిని విమర్శించేటువంటి బాధ్యత, హక్కు మనకు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. అంతేకాకుండా నేను అన్ని వర్గాల ప్రజలను కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు అక్రమంగా సంపాదించినటువంటి లేక పెద్ద పెద్ద మరి వ్యాపారస్తులు కానీ, పెద్ద పెద్ద మరి డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు కానీ రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు డబ్బు ప్రభావము, అదేవిధంగా మద్యం ప్రభావముతో ఈరోజు ఓట్లను కొనాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఆఫ్ కర్ లైట్.
కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బు ప్రలోభాన్ని కానీ మద్యం ప్రలోభానికి లొంగకుండా మరి 5 సంవత్సరాల మన భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది.
पीछे कर लो थोड़ा माइक यार, कैमरा। तो मैं कैमरा आगे ले जाऊंगा।
కాబట్టి ఆలోచించి మీకు నచ్చిన వ్యక్తికి, మంచి అభ్యర్థికి, మరి మీకు మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు, మన రాష్ట్ర భవిష్యత్తుకు మేలు జరిగేటువంటి వ్యక్తులకు మాత్రమే ఓటు వేయాల్సిందిగా నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతున్నాను. ఎవరం కూడా ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఓటు వేయండి. ఎలక్షన్ కమిషన్ కానీ ప్రభుత్వం కానీ మీకు అన్ని రకాలుగా అండగా నిలబడుతుంది. ఎవరు ఏమన్నా కూడా, ఎవరు బెదిరించినా కూడా మీరు ఏమాత్రం జంకకుండా ధైర్యంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఆ దిశలోనే తమ ఓటు హక్కు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటారని, చేసుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతా ఉన్నాను. సాధ్యమైనంత వరకు ఉదయమే మీ ఒక ఓటు హక్కు వినియోగించుకోండి. మనం ఓటు వేసిన తర్వాతనే రోజువారీ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా నేను ఇంట్లో ఉన్నటువంటి మాతృమూర్తులను, మహిళలను, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి ఇతర సభ్యులందరినీ కోరుతా ఉన్నాను. సమాజం అంతా కూడా స్పందించాలి. సమాజం అంతా కూడా ముందుకొచ్చి ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం మీకున్నటువంటి ఓటు హక్కును, ఆయుధాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
सर हिंदी में बोलेंगे, थोड़ा हटा लो तेलुगु मीडिया।